నమస్తే, నా పేరు బాపయ్య. బీటాకీస్ తెలుగుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగున భారత సుప్రీంకోర్టు రేణుకాస్వామి హత్య కేసులో కన్నడ సినీ నటుడు Darshan Thoogudeepa, అలాగే నటి Pavithra Gowda మరియు మరో ఐదుగురికి కర్ణాటక హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేసింది. జస్టిస్ జేబీ పార్దివాలా అలాగే జస్టిస్ are మహదేవన్లతో కూడిన ధర్మాసనం కర్ణాటక ప్రభుత్వం దాఖలు చేసిన అపీల్ను ఆమోదించింది. హైకోర్టు తీర్పు వికృతమైనదిగా, యాంత్రికమైనదిగా భావిస్తూ ఇది అధికార దుర్వినియోగమని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. కోర్టు ఏమని చెప్పిందో ఒక్కసారి చూద్దాము. బెయిల్ మంజూరు చేయడం వల్ల సాక్షులపై ప్రభావం చూపే ప్రమాదం ఉంది. విచారణపై కూడా ప్రతికూల ప్రభావం పడే అవకాశం కూడా ఉందని అంటోంది. అయితే ఎవరు చట్టానికి మించిన వారు కాదు, ఎవరు చట్టానికి తక్కువ కూడా కాదు అని జస్టిస్ పార్దీవాలా హెచ్చరించారు. అంతేకాదు, జైలు అధికారులు నిందితులకు ఎలాంటి ప్రత్యేక సదుపాయాలు ఇవ్వకూడదని కూడా హెచ్చరిక జారీ చేశారు. ఇక ఒక్కసారి ఈ కేసు పూర్వాపరాలు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదవ తేదీన ముప్పై మూడేళ్ల వయసున్న ఆటో డ్రైవర్ రేణుకాస్వామి మృతదేహం కనుగొనబడింది. దర్యాప్తులో బయటపడ్డ సమాచారం ప్రకారం Pavithra Gowda సోషల్ మీడియాలో దూషణలు చేసినందుకు దర్శన్ ఆదేశాల మేరకు అతనిపై దాడి చేసి హత్య చేసినట్లుగా ఆరోపణలున్నాయి. తరువాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండవ తేదీన దర్శన్ను పోలీసులు అరెస్టు చేశారు. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో కర్ణాటక హైకోర్టు వైద్య కారణాల మీద అతనికి తాత్కాలిక బెయిల్ మంజూరు చేసింది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో రెగ్యులర్ బెయిల్ కూడా ఇచ్చేసింది. అయితే ఈ నిర్ణయాన్ని కర్ణాటక ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. దీంతో సుప్రీంకోర్టు ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయడంతో దర్శన్తో పాటుగా Pavithra Gowda అలాగే ఇతర నిందితులు కూడా మరలా జైలుకు వెళ్లే పరిస్థితి ఏర్పడింది.